ఈ క్రిస్మస్, ఈ డిసెంబర్ నెలలో చాలా మంది మరి చీరలు దుప్పట్లు పంచి పెడతా ఉంటారు. ఏమండి మరి ఎవరు పంచి పెడతారు అంటే నీతిమంతులు అని అంటున్నాడు. నిరపరాధులు పంచి పెడతారు అని అంటున్నాడు. అంటే వారు కొన్న దాంట్లో ఇదిగో వీరు కూడా నేను పెట్టాలి, వీరికి చూడాలి అనేసి అంటున్నాడు. ఎందుకంటే దేవుడు గొప్పవారిని పేదవారిని కూడా మన మన మధ్యనే ఉంచాడంటే దేవుడు. వారు కలిసే ఉంటారంట. ఆ కలిసినప్పుడు మనం వాళ్ళు పట్టించుకోకపోతే రేపు పొద్దున దేవుడు మన లెక్క చెప్పాలి. ఎంతోమంది పేదలు కనపడతారు. ఆ పేదలను నువ్వే పట్టించుకోవాలని దేవుడు చెప్తున్నాడు. ఆలోచించండి. అయితే యేసుప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను నీతో ఎల్లప్పుడూ నేను ఉండను, కానీ పేదలు ఎల్లప్పుడూ నీతోనే ఉంటారన్నాడు. అంటే పేదలు ఎల్లప్పుడూ మనతోనే ఉంటారంట. ఏ ప్రభు వాళ్ళు ఎందుకు అలాగే ఉంటారు, వాళ్ళ పై గొప్పవారు కాదంటే ఎందుకు? నువ్వు వాళ్ళని ప్రేమించాలంటున్నాడు ఆయన. నువ్వు వాళ్ళని చూసుకో అంటున్నాడు దేవుడు. నువ్వు వాళ్ళని ఆదరించని దేవుడు చెప్తున్నాడు. మీరు ఆలోచించండి. ఈరోజు.